జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కార్యాలయంలో కడియం శ్రీహరి జాతీయ జెండా ఆవిష్కరించి నియోజకవర్గ ప్రజలకు 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం మాట్లాడుతూ భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 77 సంవత్సరాలలో అద్భుత పురోగతి చెందిందన్నారు. భారతదేశ శాస్త్ర సాంకేతిక రంగాల్లో ప్రపంచానికి తలమానికంగా మారిందన్నారు.
కొంచెం భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 77 సంవత్సరాలు పూర్తి చేసుకొని 78వ స్వతంత్ర దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్నాం. ఈ 77 సంవత్సరాల కాలంలో భారతదేశం అద్భుతమైన ప్రగతిని సాధించింది. ఈరోజు భారతదేశం శాస్త్ర సాంకేతిక రంగాలలో ప్రపంచానికే తలమానికంగా నిలుస్తున్నది. ఇవాళ భారతీయులందరూ బ్రహ్మాండంగా చదువుకొని ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలలో సేవలు అందిస్తున్నారు. భారతదేశం నుంచి వెళ్ళిన అనేక మంది శాస్త్రజ్ఞులు, డాక్టర్లు, పరిశోధకుల వలన ఇవాళ అమెరికా, యూరోప్ దేశాలు బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతున్నాయి. మీరు ఏ రంగంలో తీసుకున్నా భారతదేశం గర్వించే ముద్దు బిడ్డలు ఆ రంగాలలో ఉన్నారు. అయితే సాధించవలసిన ప్రగతి చాలా ఉంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కోరుకున్న విధంగా, కలలు కన్న విధంగా పేదరికం, సమసమాజం, అందరికీ సమాన అవకాశాలు రావాల్సిన అవసరం ఉన్నది. రాజ్యాంగ పరంగా సిద్ధించిన హక్కులు, రాజ్యాంగ పరంగా సిద్ధించిన రిజర్వేషన్లు, రాజ్యాంగ పరంగా అన్ని ప్రాంతాలకు, అన్ని వర్గాలకు, అన్ని మతాలకు, అన్ని కులాలకు అంబేద్కర్ గారు అందించిన హక్కులు అందరూ కూడా పొందవలసిన అవసరం ఉన్నది. దానికి అనుగుణంగానే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పనిచేయవలసిన అవసరం ఉన్నది. దురదృష్టమైన విషయం ఏంటంటే 77 సంవత్సరాల అనంతరం కూడా ఆర్థిక, సామాజిక, రాజకీయ అసమానతలు భారతదేశంలో ఉన్నాయి. ఇంకా సమానత్వాన్ని సాధించలేకపోతున్నాం. పేదరికం ఉన్నది.
కారణమేమో కానీ ప్రభుత్వాలు విద్యారంగము, వైద్యరంగం పైన చిన్న చూపు చూస్తున్నాయి. తద్వారా పేదలకు అందవలసిన నాణ్యమైన విద్య, పేదలకు అందుబాటులో ఉండవలసిన వైద్యం ఈనాడు అందుబాటులో లేవు. కాబట్టి పేదలు నాణ్యమైన విద్యను పొందలేకపోతున్నారు. పేదలు నాణ్యమైన ఆరోగ్య సేవలను కూడా పొందలేకపోతున్నారు. అందుకే అప్పుల పాలవుతున్నారు. పిల్లలను చదివించుకోవడానికి వైద్య పరీక్షల కొరకు అప్పుల పాలవుతున్నారు. పేదరికంలో ఇంకా మగ్గుతున్నారు. అందుకే ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం భారతదేశంలో అందరికీ నాణ్యమైన విద్య అందించే విధంగా, మెరుగైన వైద్య సేవలు అందించే విధంగా free education, free health for all అనే ఒక విధానాన్ని, నినాదాన్ని తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. కేంద్ర ప్రభుత్వం పెద్ద పెద్ద నినాదాలు ఇస్తుంది. బేటీ బచావో బేటీ పడావో అంటది. బేటీకి రక్షణ లేదు, బిడ్డ చదువుకోవడానికి సరైన స్కూల్స్ లేవు. ఆ నినాదంలో ఏమాత్రం కూడా నిజాయితీ లేదు. ఇలాంటి నినాదాలతో కాకుండా నిజమైన సేవలు మారుమూల ప్రాంతాల్లో ఉన్న గిరిజనులకు, పేదరికంలో ఉన్న పేదలకు అందవలసిన అవసరం ఉన్నది.